హలో అండి, welcome back to our channel GSR vlogs and recipes. ఈరోజైతే నేను పీనట్ చాట్ ఇంట్లో టేస్టీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం అయితే నేను ఫస్ట్ పల్లీల్ని ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను. వాటిని అయితే దోరగా వేయించుకోవాలి. మన టేస్ట్ అంతా పల్లీలు వేయించడంలోనే ఉంటుంది. ఇంకా వాటిని అయితే పక్కన వేయించుకుంటూ ఇలా నేనైతే ఒక టొమాటో, ఒక ఆనియను, ఒక కొంచెం లెమను, కొత్తిమీర, ఒక క్యారెట్ తీసుకున్నాను. కుకుంబర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా వీటిని అయితే నేను నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఒక పక్క అయితే పల్లీలు వేయించుకుంటూ వీటిని అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో, కొత్తిమీరని అయితే తరిగేసుకున్నాను. క్యారెట్ను వచ్చేసి తురుముకుంటున్నాను. నాకు ఇలా తురుముకుంటేనే క్యారెట్ కొంచెం బాగా నచ్చుతుంది. ఇంకా లెమన్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు అయితే పల్లీల్ని వేయించేసుకున్నాను ఇలాగైతే. ఇంకా వీటిని అయితే పొట్టు తీసేసుకుందాము. ఇలా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీల్ని ఒక బౌల్లో వేసేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో, కొత్తిమీర, క్యారెట్ తురుము వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకా మిరియాల పొడి, నేనైతే చాట్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి, మళ్ళీ ఎక్కువ ఇదవుతుంది. నేనైతే ఈ క్వాంటిటీకి లెమన్ ఎక్కువ స్వీజ్ చేసేసాను. సో తినేటప్పుడు పులుపు ఎక్కువగా తెలిసింది అన్నట్టు మీరు కొంచెం చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఆ నిమ్మకాయ కూడా పిండేసిన తర్వాత మంచిగా ఇలా బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఈ పెప్పర్ పౌడరు అలాగే చాట్ మసాలా, సాల్ట్ అన్నీ బాగా పట్టేటట్లు మంచిగా మిక్స్ చేసేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉండే పీనట్ చాట్ అయితే రెడీ అయిపోతుంది.
టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని అయితే ఇంకొంతమందికి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.